Brahmamudi సీరియల్తో ఫేమ్లోకి వచ్చింది దీపికా రంగరాజు. సీరియల్లో కన్నా తన షోల్లో చేసే అల్లరితోనే ఎక్కువగా ఫేమ్ సంపాదించుకుంది. అలాంటి దీపిక నానితో కలిసి యాక్ట్ చేసింది. ఈ విషయాన్ని తను స్వయంగా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన ఫ్యాన్స్కి తెలియజేసింది. షూట్ టైంలో నానితో కలిసి తీసుకున్న ఫోటోల్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇంతకీ నానితో కలిపి ఎందులో యాక్ట్ చేసింది దీపిక అంటే, రీసెంట్గా ఒక మసాలా బ్రాండ్ని ప్రమోట్ చేస్తూ Brahmamudi fame Deepika Rangaraju, natural star Nani కలిసి నటించారు. ఇందులో హీరో నాని నీ వంటలో దమ్ముంది అంటాడు. నా వంటల్లో మీలాగే దమ్మున్న కారంని ఉపయోగిస్తున్నాను అన్న అని చెబుతుంది దీపిక. ఇక భోజనం చేశాక దీపిక హీరో నానిని ఆటోగ్రాఫ్ ఇవ్వాలని అడుగుతుంది. కానీ నాని మాత్రం దమ్మున్న వంటలతో ఫ్యామిలీని మెప్పిస్తావు నువ్వు, నువ్వే దమ్మున్న స్టార్, నీ ఆటోగ్రాఫ్ ఇవ్వు అని అడుగుతాడు. ప్రస్తుతం ఈ యాడ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ విషయం అలా ఉంచితే ప్రస్తుతం నాని తెలుగులో హిట్ త్రీ థర్డ్ కేస్ సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమాలో నానికి జోడీగా కన్నడ హీరోయిన్ శ్రీనిధి శెట్టి నటిస్తుంది. ఈ సినిమాకి టాలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ శైలేష్ కొలను దర్శకత్వం వహిస్తుండగా ప్రముఖ costume designer, producer Prashanti Tipirneni, hero Nani కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నారు ఈ సినిమాని. ఈ క్రైమ్ థ్రిల్లర్ యాక్షన్ డ్రామా బ్యాక్డ్రాప్లో సాగుతుంది. ఈ సినిమా మే ఒకటిన పాన్ ఇండియా అన్ని భాషల్లోని రిలీజ్ అవుతుంది. మరి మీలో ఎంతమంది హిట్ త్రీ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.